Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూసుకుందాం. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మను గూర్చి యెషయా ప్రవచించినది సరియే కదా, లేక నిజమే కదా అని ఇక్కడ మార్కు సువార్తలో వ్రాయబడినట్టుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే, ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఏమంటుందంటే, దేవోప వారు మానవులు కల్పించిన పద్ధతులను దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉంటున్నాడు. ప్లస్ వారు వేషధారులైనట్టుగా మిమ్మల్ని గూర్చి యెషయా ప్రవచించిన వాక్యము నిజమే కదా, ప్రవచించిన యొక్క ప్రవచనము నిజమే కదా అని యెషయా గ్రంథముకు యెషయా ప్రవక్త ముందుగానే ఈ యొక్క లేఖనమును గూర్చి, ఇక్కడున్న జనాంగముల గురించి, వేషధారుల గురించి, ఈ మనుషుల పారంపర్య చొప్పున నడుచుకునే వారిని గురించి యెషయా భక్తుడు ముందుగానే ప్రవచించింది నిజమే కదా అని మార్కు సువార్తలు అంటే యేసుక్రీస్తు వచ్చిన తర్వాత కూడా ఆ యొక్క యెషయా ప్రవక్త పలికిన మాటను జ్ఞాపకం చేసుకో చేసుకుంటున్నారు. నిజముగా కొన్ని వేల సంవత్సరముల క్రితంలో కింద రాసిన ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న ఆ యొక్క వేషధారణను గురించి ఈ యొక్క మార్కు సువార్తలో యేసుక్రీస్తు వచ్చిన తర్వాత కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారంటే, నిజముగా దేవుడు ఒక వ్యక్తి కొరకు, ఈ ప్రపంచ మానవాళి కొరకు మనుషులు ఏ విధముగా బ్రతుకుతారు, వారు పారంపర్య చర్యలు ఎలాంటివి, వాళ్ళు ఎలాంటి స్వభావము కలిగిన వారు అనేది ఈ యొక్క గ్రంథంలో ముందుగానే లెక్కింపబడ్డదండి. అది తెలియక మనము నిజముగా వారు నన్ను మోసం చేశారు, ఆమె వేషధారణ, ఆమె ఆ విధముగా ఉంది, వాళ్ళు ఈ విధముగా ఉన్నారు, నన్ను నమ్మించి మోసం చేశారు అని వారు వ్యతిరేకంగా నిజంగా మాట్లాడతారు కదా. పరిశుద్ధ గ్రంథము చదివిన వారు ఇవన్నిటి కొరకు నిజంగా చింతపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఆయన హృదయాంతరంగములో ఎరిగిన దేవుడు కనుక ఆయన ముందుగానే మన కొరకు ఆ విధమైనటువంటి స్వభావము కలిగిన వారితో సహవాసము చేయకూడదు, ఆ విధమైనటువంటి వారితో ముందడుగు వేయకూడదు అని ముందుగానే మన కొరకు జాగ్రత్తగా ఉండాలి అని మన కొరకు చక్కగా ఒక వివరించినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం కదా. వేషధారణను గురించి దేవుడు ఎంత చక్కగా వివరించారో చూసావా. వారు దేవోక్తిని అంటే దేవుళ్ళను దేవుణ్ణి నమ్ముతున్నామని తెలిసి నమ్ముతున్నామని వారు భ్రమపడుతూ, ప్లస్ వారు మనుషుల పారంపర్య చొప్పున మనుషులను దేవోపదేశములను అంటే మనుషులను బట్టి వాక్యాలను చెప్పడము, మనుషులో ఉంటున్న లోపాలను బట్టి వారు రెఫరెన్స్ తీసుకొని వారి బలహీనతలను వెతుక్కొని ఆ యొక్క వాక్యాన్ని బోధించడము, వారు వ్యర్థముగా దేవుణ్ణి ఆరాధిస్తుంటున్నారని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తూ ఉంది. నిజంగా నేటి దినాల్లో అంతమంది సేవకులైనా పరిచారకులైనా లేక సేవకురాండ్రు కూడా చూస్తే ఎంతోమంది ఆ అంత్య దినాల్లో సంఘములో ఉంటున్న వారి లోపాలు వాళ్ళకి ఎంతో కొంత తెలుస్తాయి కాబట్టి వారి బలహీనతలను తీసి వారికి తగినట్టు వాక్యాలను తీసుకుని బోధిస్తున్న వారు ఎంతోమంది లేరు. కది దేవుడు మాట్లాడుతూ ఉంటున్నారు, వారు దేవుణ్ణి వ్యర్థముగా ఆరాధిస్తూ ఉంటున్నారంట, వాళ్ళు వేషధారులంట అని స్పష్టముగా పరిశుద్ధ గ్రంథంలో లెక్కింపబడి ఉంది కదా. దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు ఒక విషయంలో, నేను వేశ్యనైనను క్షమిస్తాను కానీ వేషధారణగా ఉన్న నీ యొక్క స్వభావమును నేను క్షమించిన క్షమించను. మీరు సున్నపు కొట్టిన సమాధుల వల్లే పైకి నీటుగా అందంగా కనపడతా ఉంటున్నారు, కానీ మీ హృదయము చూస్తే కుళ్ళు కుతంత్రము, ఆ యొక్క ఆ సమాధిలో యొక్క శవము ఏ విధముగా కుళ్ళిపోతుందో నీ హృదయము ఆ విధమైనటువంటి కుళ్ళు పట్టింది అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు కదా. నిజముగా సమాధులు, సున్నము కొట్టిన సమాధులు పైకి అందంగానే కనపడతారండి. ప్లస్ లోపల చూస్తే వారి స్వభావం ఏంటో, వారికి ఎంత కుళ్ళు ఉంటుందో, వారి వారు ఏ విధమైనటువంటి ఆ యొక్క దేవుణ్ణి సేవించి దేవునికి ఏం లెక్క అప్పచెపుతారో మనకైతే తెలియదు. కానీ నిజముగా ఆ యొక్క వేషధారణను మాత్రము దేవుడు క్షమించనే క్షమించను అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు.
అది ఈ యొక్క అంత్య దినాల్లో జరుగుతూ ఉంటుంది కదా. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏమి విత్తుతాడో ఆ పంటను కోస్తాడు. ప్లస్ ఏర్పరచబడిన సహితము ఈ యొక్క మోసపరిచే రోజులు వచ్చినవి. కాబట్టి ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే సేవకులు కూడా ఏది బోధిస్తుంటున్నారో తెలియని పరిస్థితిలో ఉంటున్నారు. విశ్వాసులు ఎక్కడ పరుగులు తీస్తూ ఉంటున్నారో తెలియని పొజిషన్లో ఉంటున్నారు. కానీ ఆనాడు బెరయ సంఘస్థులు అంత జ్ఞానవంతుడైనటువంటి పౌలు బోధించినప్పుడే వారు మరలా గృహాలకు వచ్చి వారు వాక్యాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిశీలనగా చేసినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గొర్రెవలే నిజముగా ఏ దానికి పడితే ఆ దానికి తల ఊపుతూ నువ్వు ఏ మార్గమున పడితే ఆ మార్గమున వెళ్ళడానికి వీలేదు. ఏది సత్యమో ఏది అసత్యమో నువ్వు గ్రహించాలి. ప్లస్ బెరయ సంఘస్థులు వలె జ్ఞానవంతులు నీకు బోధించినప్పటికీ కూడా నువ్వు చక్కగా మరలా ఇంటికి వచ్చే యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానించే ఆ యొక్క ఆత్మీయ జీవితము నీలో ఉంటేనే, నువ్వు దేవునితో మాట్లాడితేనే దేవుడు నీతో మాట్లాడతాడు. కాబట్టి ఏది నీకు ఉత్తమమో, ఏది రంగో, ఏది రైటో నీకు బయలుపరుస్తాడు నీకు పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా. కాబట్టి ప్రియ సహోదరి, నిజముగా అంత్య దినాల్లో ఉంటున్నాము కనుక, మోసపుచ్చే రోజుల్లో వేషధారుల మధ్యలో బ్రతుకుతూ ఉంటున్నాము కనుక, మనుషులను బట్టి రెఫరెన్స్ వెతుక్కొని వాక్యాలు చెప్పే రోజుల్లోకి మనం వచ్చి ఉంటున్నాం కనుక, కాబట్టి ఆ విధముగా దేవుణ్ణి వ్యర్థముగా ఆరాధిస్తున్నారంట వాళ్ళు. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. వ్యర్థమైనటువంటి ఆరాధనల వైపుకు నువ్వు వెళ్తావా, లేక సత్యాన్ని గ్రహించి సత్యములో ఉన్న వాటిని వెతుకుతూ సత్యానుకూలమైనటువంటి జీవితాన్ని నీవు జీవిస్తావా? నిన్ను నీవే సిద్ధపరచుకోవాలి. ఈ నేటి దినాల్లో ఎవరో సేవకులు నిజముగా ఒక వ్యక్తిని సిద్ధపరవ సిద్ధపరచవలసిన పని లేదండి కదా. ఎందుకంటే మనము పరిశుద్ధ గ్రంథాన్ని మన దగ్గర ఉంచినాడు, ప్రార్థనను మన దగ్గర ఉంచినాడు. ఆ రోజు దేవుడు అనేకుల చేత మాట్లాడినట్టుగా ఈ రోజు కూడా నువ్వు మోకరించినప్పుడు నీతో మాట్లాడే దేవుడు కనుక నువ్వు కూడా దేవునితో మాట్లాడు, నీతో మాట్లాడతాడు దేవుడు. నువ్వు కూడా నిన్ను కూడా ఒక ఉద్దేశముతోనే దేవుడు ఈ యొక్క లోకంలో నిర్మించాడు, ఒక తలంపుతోటే నిన్ను దేవుడు నిర్మించాడు. కాబట్టి నిన్ను నీవు సరి చేసుకుంటూ దేవునికి బహు దగ్గరగా ఉండాలి. వేషధారణ జీవితము నుంచి నువ్వు బయటికి రావాలి అండి.
ఆ కుళ్ళు కుతంత్రాల ఉన్న జీవితము నుండి నువ్వు బయటికి రావాలి. ఎందుకంటే పైకి చూస్తే ఎంతో నిమ్మలమైనటువంటి మనస్సు కలిగిన దానిని వలె వాడి వలె నీ బ్రతుకు ఉండడానికి వీల్లేదు. కానీ నీ హృదయం ఏందో, నీ హృదయ అంతరంగములో ఏమి దాగి ఉందో సమస్తము దేవునికి తెలుసు. ఆ యొక్క హృదయాన్ని బట్టే నీకు ఒకానొక రోజు తీర్పు ఉంటుంది. ఆ యొక్క హృదయాన్ని బట్టే నిన్ను దేవుడు నిన్ను ఆశీర్వదించాలా, ఈ లోకములో ఆడనే పెట్టాలా, ఆ యొక్క నీ హృదయ స్వభావమును బట్టి నీకు దేవుడు ఆశీర్వాదాలను ఇస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వేషధారణ జీవితము నుంచి యెషయా భక్తుడు ముందుగానే చెప్పిన యొక్క ప్రవచన వాక్యమును గురించి నువ్వు చింతించాలి. ఎందుకంటే ఆ యొక్క జీవితము నుంచి నువ్వు విడుదలను పొందుకున్నప్పుడు దేవుడు ఒక నూతన మార్గాన్ని నీకు తెరుస్తాడు. న్యాయముగా దేవుని సన్నిధిలో నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడు న్యాయస్థుడు కనుక, ఆయన న్యాయవంతుడు కనుక నిన్ను ఒకానొక రోజు న్యాయమైనటువంటి తీర్పుల నిన్ను నుంచి అనేకులకు మాదిరికరమైనటువంటి బిడ్డ వలె నిన్ను తీర్చడానికి ఆయన కనులు నీ పైన ఉంటున్నాయి కనుక ఈ సమయం అందు నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుని ఆత్మను నువ్వు పొందుకోగలవు. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిజముగా మీరు వేషనైనను అయా వేషధారణను క్షమించను అంటున్నావు ప్రభువా, నీకు వందనాలు. నీ కృప ద్వారా అలాంటి స్వభావము నాలో మాలో ఉండకుండానట్లు పరిశుద్ధాత్మ దేవ వారు అయా దేవో దేవో దేవోక్తులు చేస్తూ మనుషుల పారంపర్య చొప్పున వారికి తగినట్టుగా వాక్యాలు బోధిస్తూ తండ్రి వారిని నిన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారని నీ వాక్యము సెలవిస్తూ ఉంటుంది అయ్యా. దయచేసి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అంత దినాల సత్యాన్ని బోధించి మీ సేవకులను ప్రభువ మీరు లేవనెత్తి ముద్రించి నీ రాజ్యము కొరకు ఒక ప్రభువ రోషము కలిగిన యొక్క పరిచర్య కొనసాగించుటకు తండ్రి నీ కృపాని కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise Lord. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.